అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈ పూట మన వీడియో ఏమంటే, ముందుగా మీకు ఒక విషయం తెలియజేయాలి. ఏమంటే, మేము ఆశ్రమవాసులందరూ కూడా ఒక చోట కలిసాము. అక్కడ కలిసిన చోట ఏం జరిగింది అనేది ఫుల్ వీడియో తీశాను. ఆ ఫుల్ వీడియో లింక్ అనేది స్క్రీన్ మీద ఇస్తాను. మీకు వీలుండి మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగితే చాలా సంతోషం. దాని తర్వాత ఇప్పుడు మ్యాటర్ ఏమైనా చూద్దామా? మన వాళ్ళు అభిమానంగా చాలా మంది చాలా రకాల క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు. అదేమమ్మా, ఇదేమమ్మా, వాళ్ళు ఎక్కడమ్మా, వీళ్ళు ఎక్కడమ్మా అన్నట్లుగా. కాకపోతే అన్నిట్లకి నేను సమాధానం చెప్పేసి ఉంటానండి. చాలా రకాల వీడియోలు మీకు వస్తూ ఉంటాయి. అంటే ఒక రోజుకి మూడు, నాలుగు, ఐదు కూడా పెడతాను ఒక రోజు షార్ట్స్. కాబట్టి మీకు మిస్ అయ్యి ఉండొచ్చు, అందులో మిస్ అయ్యి ఉండొచ్చు. కాబట్టి మీకు ఆ విషయాలు తెలిసి ఉండకపోవచ్చు. మళ్ళీ మళ్ళీ మీరు పదే పదే అదే క్వశ్చన్ అడుగుతా అంటే నాకు కొంచెం ఏందబ్బా అన్నట్లుగా అనిపిస్తుంది. తప్పుగా మాత్రం భావించద్దండి. నేను మీ మాటకి సమాధానం చెప్పలేదంటే నేను ఆల్రెడీ చెప్పేసి ఉంటాను దానికి. ఆల్రెడీ నేను ఆ వీడియో పెట్టేసి ఉంటాను కాబట్టి మీ మాట సమాధానం అనేది మళ్ళీ రిప్లై వచ్చి ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ఒకసారి వీడియోలు చూడండి, వీడియోలు చూసిన తర్వాత అడగండి. ఇప్పుడు ఈ రోజు కూడా ఎవరో ల్యాండ్ గురించి అడిగారు, మీ ల్యాండ్ ఎంత ఉంది, ఏమి, ఎట్లా అని చెప్పి. ఆల్రెడీ ల్యాండ్ గురించి ఎన్నిసార్లు చెప్పానంటే అసలు లెక్కలేనన్ని సార్లు చెప్పానండి. మళ్ళీ మళ్ళీ అడిగితే నేను అన్నిసార్లు చెప్పాలంటే మళ్ళీ నాకే వ్యూస్ కలిసి రావాలి కదా, చూసిన వాళ్ళే చూస్తుంటారు. కొంతమంది అయితే ఒక వీడియో కూడా వదలకుండా చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. కాబట్టి మీకు వీలు ఉన్నప్పుడు మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియోలు చూడగలిగితే అన్నీ కూడా దాంట్లో మీరు అడిగే ప్రతి క్వశ్చన్ కూడా ఆన్సర్ ఉంటుందన్నమాట. ఇంకా నిన్నటి వీడియో అంటే ఈ రోజు పెట్టిన వీడియోలో ఏమంటే శారదమ్మ గారు కనపడలేదు అన్నట్లుగా చెప్పారు. శారదమ్మ గారికి హెల్త్ బాగాలేదు, ఈ రోజు హాస్పిటల్కి పంపించాము. అట్లా ఆ రకంగా ఉంటుంది. ఏమంటే వాళ్ళకి హెల్త్ బాగాలేకపోవడము, లేకపోతే ఇంకేదన్నా వాళ్ళు ఏదన్నా పనిలో ఉండడము, అట్లనే ఒకసారి కనపడకపోవచ్చు. అట్లాంటివి మళ్ళీ ఎవరన్నా పూర్తిగా కనపడకపోతే వాళ్ళు ఎందుకు కనపడలేదు ఆ విషయాలు కూడా మీకు తెలియజేసి ఉంటాను. ఇవంతా ఉంటాయి, మీరు చూసి అడగండి ఒకసారి. అదేవిధంగా ఈరోజు ఒక వీడియో మామూలుగా ఏమంటే మేమందరూ కలిసి ఆశ్రమవాసులంతా కలిపి, అంటే దాంట్లో శారదమ్మ లేదులేండి, అందరూ కలిసి ఫుల్ వీడియో కూడా తీసాము. ఫుల్ వీడియో మేమందరూ కలిసిన చోట ఏం జరిగింది అనేది నేను ఈ వీడియోలో చెప్పను, మీరు ఆ వీడియోలోకి వెళ్తే తెలుస్తుంది. స్క్రీన్ మీద లింక్ ఇస్తాను, ఆ లింక్ టచ్ చేస్తే మీరు ఆ వీడియోలోకి వెళ్ళొచ్చు. మీకు వీలుండి మీ విలువైన సమయాన్ని కేటాయించి చూడగలిగితే ఆ వీడియోలోకి వెళ్తే ఆ వీడియో కూడా చూసేయచ్చు అనమాట. ఓకేనా? ఇది ఈ పూట మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అబ్బా. Thank you, thank you so much.